భార్య చేతిలో భర్త తప్పించుకున్నాడంట. ఇది మేడ్చల్ జిల్లా దిండిగల్ పిఎస్ పరిధిలో ఈ దారుణం జరిగింది. ఈ ఒక వైఫ్ అండ్ హస్బెండ్కు డిఫరెన్స్ వస్తే ఆమె వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. తర్వాత పెద్దోళ్ళందరూ కలిసి ఆమెను సర్ది చెప్పేసి అందరినీ ఒకటే ఇక్కడ ప్రగతి నగర్లో ఉండేటట్టుగా ఏర్పాటు చేసి ఇద్దరు కలిసే ఉంటున్నారు. తర్వాత ఆమె ఏం చేసింది, ఇతన్ని ఎట్లయినా కూడా తొలగించుకోవాలని ఈమెకు వేరే ప్రియుడితో ఈమెకు కనెక్షన్ ఉంది, ఎట్లయినా కూడా తొలగించుకోవాలని చెప్పి ఈమె ఏం చేసింది, నలుగురు పిల్లలతో మాట్లాడి వాళ్ళను బీరు తాగుదామని ఆ నలుగురు కలిసి ఇతన్ని తీసుకెళ్ళేసి బీరు సీసాలతో నైట్ కొట్టినారంట. 12 గంటలప్పుడు కొడితే అతను చనిపోయినాడు అనుకున్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. తర్వాత అతను రక్త బట్టలతో వచ్చి అతను దిండిగారి పోలీస్ స్టేషన్లో అతను కేసు రిజిస్టర్ చేశారు. 0 FIR register చేసి దాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్కు రెఫర్ చేశారనమాట. అయితే ఇట్లాంటి వాటికి చూడండి పనిష్మెంటు, ఇట్లాంటి వాటికి పనిష్మెంట్ అటెంప్ట్ మర్డర్ కిందకు వస్తుంది. దగ్గర దగ్గర 7 to 10 years వరకు పనిష్మెంట్ పడేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఇష్టం లేకుంటే డైవర్స్ చేసేసుకొని వెళ్ళిపోవాలి. కానీ ఈ విధమైనటువంటి చంపడానికి ప్రయత్నం, చంపడం అనేది అంత ఈజీగా అనుకుంటున్నారు చాలామంది ఆడవాళ్ళు. తర్వాత వాళ్ళు నిరంతరం జైల్లో ఉండాలి. అసలు జైల్లో మళ్ళీ ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలీదు. ఏంటి లైఫ్ అనేది, జైల్లో కూడా కథలు నడుస్తాయి.